ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 25/12/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు అడుగడుగులోనూ శ్రీమతముపై నడవాలి. ఇదే ఉన్నతమైన చార్టు. ఏ పిల్లలకైతే శ్రీమతముపై గౌరవము ఉంటుందో వారు మురళిని తప్పకుండా చదువుతారు. మీరు ఈశ్వరుని పిల్లలు, ఎప్పుడూ సంతుష్టముగా ఉంటారు. పరబ్రహ్మములో ఉండే ఆ తండ్రిని పొందుకున్నారు. ఎవరిని పొందుకోవాలనో వారినే పొందుకున్నారు. ఇంకా మీరు ఏ విషయము గురించి అయ్యి చింత చేయనే వద్దు. మీరు రోగగ్రస్తులుగా అయినా కానీ మేము సంతుష్టముగా ఉన్నాము అని మీరు అంటారు. ఈశ్వరుని పిల్లలకు ఏ చింత లేదు. వీరిపై మాయాయుద్ధము జరుగుతోందని బాబా గమనించినప్పుడు పిల్లలు సంతుష్టముగా ఉన్నారా అని బాబా అడుగుతారు. దేహదారులు ఎవ్వరూ మిమ్మల్ని ఇలా కుశల ప్రశ్నలు వేయనే వేయరు. మీకు సర్వశక్తివంతుడైన తండ్రియే లభించారు. మీకిప్పుడు జ్ఞానమనే మూడవ నేత్రము తెరుచుకున్నది. శివబాబా పరమశిక్షకుడు మరియు సద్గురువు కూడా. మాయ చాలా ప్రబలమైనది. తండ్రి మూడు రూపాలను కూడా మరిపింపచేస్తూ ఉంటుంది. అడుగడుగులోనూ కోటాను రెట్ల సంపాదన ఉంది. ఒక్కసారి మాయతో ఓడిపోతే కోటాను రెట్లు అసలు లభించనే లభించవు. దేవతలకు పద్మమును గుర్తుగా చూపిస్తారు. ఇప్పుడు మీరు దేవీ దేవతలుగా తయారవుతున్నారు. ఇది ఈశ్వరుని చదువు. ఉన్నతోన్నతమైన వారు ఒక్క తండ్రియే. శివుని ఎదుట ప్రపంచములోని వారి గొప్పతనము ఏమీ లేదు. ఈరోజు గాడిద చాకరీతో ఉన్నారు, రేపు మీరు దేవతా రాజ్యమును చేస్తారు. ఈ పురుషార్థములో మీరు ఎప్పుడూ ఫెయిల్ కాకూడదు. ఈ జ్ఞానము చాలా సహజమైనది. అయినా కూడా కొంతమంది మాత్రమే పాస్ అవుతారు. ఎందుకంటే మాయ గడియ గడియ మరిపింపచేస్తూ ఉంటుంది. మీ స్మృతి చార్టును ఎప్పటికప్పుడు వ్రాస్తూ ఉండండి.
ఉన్నతాతి ఉన్నతమైన తండ్రి భగవంతుడు. వారు శ్రీమతాన్ని ఇస్తున్నారు. మరి తప్పకుండా ధారణ చేయాలి. లేకపోతే అనేక జన్మల ప్రాప్తిని పోగొట్టుకుంటారు. నేను శ్రీమతాన్ని ఎందుకు ఆచరణ చేయలేకపోతున్నాను అని మీలో మీకే సిగ్గు కలగాలి. స్పీడ్గా పురుషార్థము చేయగలగాలి. శ్రీమతముపై నడుస్తున్నారంటే మీకు తండ్రిపై గౌరవము ఉన్నట్లే. కొంతమంది పిల్లలు మురళి చదవరు. జ్ఞానము చాలా సహజమే అంటారు. మరి తప్పకుండా విని ధారణ చేయాలి. అప్పుడే మీరు ఇతరులకు నేర్పించగలరు. తండ్రి స్మృతి ద్వారానే మీరు స్వర్గాధిపతులుగా అవుతారు. ఈ బ్రహ్మలో శివబాబా ఉన్నారు. చదివిస్తున్నది కూడా ఆ తండ్రి శివబాబాయే. వారు సద్గతిదాత. కేవలము కొన్ని కొన్ని పదాలతోనే పూర్తి జ్ఞానము సారమంతా వచ్చేస్తుంది. మీరు జ్ఞానాన్ని ఎప్పుడూ రివైజ్ చేస్తూ ఉండాలి. మేము మర్చిపోయాము అని ఎప్పుడూ అనరాదు. భాగ్యములో లేనివారు మర్చిపోతారు, పురుషార్థము చేయనే చేయరు. ఇది ఈశ్వరీయ విశ్వవిద్యాలయము. అందరికీ గురువైన శివబాబా ఒకేలాంటి పాలనను ఇస్తారు. ఎవ్వరికీ విశేషమైన పాలన జరగదు. భౌతిక విద్యలలో ఎక్స్ట్రాగా చదివించేందుకు టీచరును ఇంటికి పిలిపిస్తారు. కానీ శివబాబా అందరికీ ఒకేసారే ఈ విద్యను నేర్పిస్తున్నారు. మీరు బాగా చదివి మీ భాగ్యాన్ని తయారు చేసుకోవాలి. బీజరూపుడైన శివబాబా ఒక్కరే జ్ఞానసాగరుడు. వారిలోనే పూర్తి సృష్టి జ్ఞానము అంతా ఇమిడి ఉంది. బాబా తన సమానముగా అందరినీ జ్ఞాన సంపన్నులుగా తయారు చేస్తున్నారు. అంతేకాని తమ సమానంగా భగవంతుడిలాగా తయారు చేయరు. ఈ విషయాలను బాగా అర్థము చేసుకోండి. మీకు సర్వశక్తివంతుడైన ఈశ్వరుడే లభించారు. మీరు ఈశ్వరుని పిల్లలు. మీకు ఏ విషయమయ్యే చింత ఉండనే ఉండకూడదు. బాబా మిమ్మల్ని చదివిస్తున్నారు. వారు శిక్షకుడు మరియు సద్గురువు కూడా. బాబా పిల్లల శిరస్సుపై కిరీటాన్ని పెడతారు.
తండ్రి కిరీటాన్ని కొడుకు ధరిస్తాడు. సత్యయుగంలో అంతా సుఖమే సుఖము ఉంటుంది. మీరు ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళినప్పుడు ఆ సుఖాన్ని పొందుకుంటారు. మీరు అతి సులభముగా పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని తీసుకుంటారు. శివబాబా బ్రహ్మ ద్వారా ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేస్తున్నారు. ఇది అర్ధకల్పము కొనసాగుతుంది. మళ్ళీ ఇతర ధర్మాల వాళ్ళు తరువాత వృద్ధి చెందుతారు. ఆదిదేవుడు ఒకప్పుడు ఉండి వెళ్ళేవారు. ఈ మనుష్య వంశావళి వారిదేనని క్రైస్తవులు కూడా భావిస్తారు. డెడ్ సైలెన్స్తో కూడిన సత్యమైన ఆత్మీక యాత్రను చేయాలి. హం సో సో హం అనే మంత్రాన్ని సదా గుర్తుంచుకోండి. మీకు సర్వశక్తివంతుని శ్రీమతముపై పూర్తిగా గౌరవము ఉండాలి. అప్పుడే మీరు చక్రవర్తి రాజులుగా అవుతారు. వరదానము: నిర్మాణతా గుణాన్ని ధారణ చేసి అందరికీ సుఖాన్ని ఇచ్చే సుఖదేవ సుఖస్వరూప భవ. మీరు అందరికీ సుఖాన్ని ఇస్తూ తీసుకుంటూ నడవండి. ఎవరైనా మీకు దుఃఖమును ఇచ్చినా మీరు దానిని తీసుకోవద్దు. స్లోగన్: ఎవరైతే ఆత్మాభిమానిగా ఉంటారో వారే అందరికంటే పెద్ద జ్ఞానులు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.